నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద Telangana all state senior citizens association ఆధ్వర్యంలో వయోధికుల హక్కుల పరిరక్షణ కొరకై నిరసన కార్యక్రమం జరిగింది. సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉప ప్రధాన కార్యదర్శి ఆళవందార్ వేణు మాధవ్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగంలో వయోధికుల హక్కుల చట్టం రూపొందించబడినదని, వృద్ధులు పోషించుకోలేని స్థితిలో ఉన్నవారికి వారి పిల్లలు భరణం చెల్లించాలని, వృద్ధుల ఆస్తిపై వారికి సంపూర్ణ అధికారం ఉన్నదని, వృద్ధులకు గౌరవప్రదమైన జీవితం ప్రసాదించేందుకు ప్రభుత్వాలు పూనుకోవాలని, ఉద్యోగులకు కనీస పెన్షన్ 10,000 చెల్లించాలని, వృద్ధులకు ఆర్టీసీ బస్సులో 50% రాయితీ కల్పించాలని, రైల్వే ప్రయాణంలో వృద్ధులకు రాయితీలు పునరుద్ధరించాలని, బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులందు వృద్ధులకు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయాలని, వృద్ధులకు రేషన్ కార్డు ద్వారా ఇంటింటికి మొబైల్ వ్యాన్ ద్వారా చిరు ధాన్యాలు ఉచితంగా పంపిణీ చేయాలని, సింగరేణి విశ్రాంత ఉద్యోగులకు అపరిమిత వైద్య సేవలు అందించాలని, అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ప్రత్యేక వార్డ్, బెడ్స్ ఏర్పాటు చేయాలని, వయోధికులకు కంటి అద్దాలు, చేతికర్రలు ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వాలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో Telangana all senior citizen association Korremula శాఖ అధ్యక్షులు, సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు Bangari Rajaiah, Singareni retired employees welfare association ఉప ప్రధాన కార్యదర్శి ఆళవందార్ వేణు మాధవ్, కొట్టే మల్లయ్య, చుక్కల నర్సయ్య, ఎం రాజనర్సు, T Srinivas, GV Rajireddy, T Raj Kumar, B Muninder Reddy, Muralikrishna తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
పోషణకు ఏమాత్రము శ్రద్ధ వహించటం లేదు. ఈ యొక్క అసోసియేషన్ తరఫున మేము తెలియజేయండి ఏంటంటే, పిల్లలను మమకారం పెంచుకోవాలి, కానీ వారిపై ఆధారపడకుండా మనకు గౌరవప్రదమైన జీవితం గడపాలంటే మనం ఐక్యతగా ఉండాలి. అదేవిధంగా వృద్ధులకు వైద్యంలో ఇచ్చేందుకు ప్రత్యేక వార్డులు, అదేవిధంగా ప్రత్యేక బెడ్స్ ఏర్పాటు చేయాలని ఈ యొక్క వృద్ధుల సంరక్షణ చట్టము రూపించబడింది. కానీ ఈ యొక్క ప్రభుత్వాలు వృద్ధులకు ఎటువంటి రక్షణ కల్పించడం లేదు. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సులు ఇవ్వడం జరుగుతుంది. కానీ వృద్ధులైన మేము కనీసం కూర్చునేందుకు కూడా సీటు దొరకడం లేదు. కాబట్టి వృద్ధులకు మాకు 50% రాయితీలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వము వృద్ధులకు రాయితీలు రద్దు చేయబడింది. కాబట్టి ఆత్మనిర్భర్ భారత్ అని వేల కోట్లు పంచుతుంది. అదే కాబట్టి ఈ యొక్క వృద్ధులకు
మేము పిఆర్టీ యూనియన్లో ఉండి అన్నగారు నన్ను వారానికి 3 సార్లు నారాయణగూడ ఆఫీసుకు తీసుకొని పోయి ఈ రకమైన చైతన్యం వారి మూలాన్నే జరిగింది. ఇప్పుడు పోచిరెడ్డి గారు రెండు
ఈ రోజున ఈ టాస్కా ఘట్కేసర్ మండల్ రంగయ్య గారి నాయకత్వంలో వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగనే మన మండలంలో ఉన్నట్టే విలేజెస్ అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా ఒక యూనిట్ను ఏర్పాటు చేసుకుని ఒక అధ్యక్షుడు, కార్యదర్శులు ఒక వాళ్ళ యొక్క ప్రోగ్రామ్గా చేసుకున్నట్లయితే ప్రతి మండలంలో ప్రతి విలేజ్ కూడా మనం కవర్ చేసడానికి అవకాశం ఉన్నది. అట్లానే ఈ టాస్కా గురించి కూడా మన నరసింహారావు గారు స్టేట్ లెవెల్లో బాగా ఇచ్చేస్తున్నారు. అలా మన మిత్రులు మాట్లాడినట్టుగా రైల్వేలో కన్స్ట్రక్షన్ అనేది ఇంతకు ముందు ఉండేది, అది తీసేశారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి ఆ కన్స్ట్రక్షన్ పునరుద్ధరించాలని కూడా మనం టాస్కా తరఫు నుంచి విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వచ్చు. అలానే ఆర్టీసీలో కూడా 50% రాయితీ అయితే రాయితీ ఉందో ఆ రాయితీని కూడా మన వాళ్ళు రిప్రజెంట్ చేస్తే 25%కి అంగీకరించారని చెప్పారు. అదేవిధంగా అలాంటివి కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోవడానికి మనం ఒక యూనిట్ మండలం కూడా ఒక యూనిట్ ఒక రంగయ్య గారు కనుక ఒక పిలుపిచ్చినట్టయితే ఆ పిలుపుని ప్రకారం మనం అసోసియేషన్ కూడా వెళ్ళడానికి తయారుగా ఉండాలి. అలాగనే మన టాస్కా గురించి ఒకటి రెండు శ్లోకాలు ఇద్దాము. జిందాబాద్ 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 జిందాబాద్. రంగయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రంగయ్య గారి నాయకత్వం, నరసింహారావు గారి నాయకత్వం, నరసింహారావు గారి నాయకత్వం.